చేయవద్దు, వ్యభిచారింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునయే అని చెప్పాను.
నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులు సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపుము అనునయే అని చెప్పాడు.
అందు అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుతూనే ఉన్నాను, ఇంకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగాను.
తర్వాత అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించి ఉన్నాను, ఇంకా నాకు కొదువ ఏమని నన్ను అడిగాను.
అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు అగుటకు
అందుకేసు నీవు ఇక్కడి నుంచి చదవాలన్నమాట. నీవు పరిపూర్ణుడు అవుటకు కోరిన యెడల
పరిపూర్ణుడు అగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును.
పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును.
నీవు వచ్చి
ఆగం సరిపోతుంది. సరే, నీవు వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పాను.
నీవు వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పాను.
ఇక్కడ ధనవంతుడు ఉన్నాడు. చిన్నప్పటి చాలా భక్తిగా ఉన్నాడు. పరలోక రాజ్యం గురించి తెలుసు, పదాజ్ఞల గురించి తెలుసు, పరిశుద్ధ గ్రంథం గురించి తెలుసు, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నాడు, ఎటువంటి తప్పు చేయట్లేదు, ఎటువంటి పాపం చేయట్లేదు, ప్రతి దాంట్లో చాలా నిష్ఠగా ఉన్నాడు. అయినప్పటికీ ఆయన వెళ్ళి ఏమడిగాడు? నిత్య జీవంలో ప్రవేశించడానికి బావా నాకు ఏది కావాలి ప్రభువా అని అడుగుతున్నాడు. ఇవన్నీ ఇవన్నీ నేను చేస్తున్నాను చిన్నప్పటి నుంచి, నువ్వు ఖచ్చితంగా వచ్చేస్తానా అని అడుగుతున్నాడు. నువ్వు ఖచ్చితంగా రావాలంటే నువ్వు వెళ్ళి ఏం చేయమన్నాడు? నీ ఆస్తిని అమ్మేసి బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు. ఈ లోకంలో మనం పడిపోవటానికి ధనమే ప్రాముఖ్యము. ఈ ధనాన్ని మనం ప్రేమిస్తే పరలోకంలో ఉన్న ధనాన్ని మనము కోల్పోతాం. ఈ లోకధనం శాశ్వతమైనది కాదు. ఈ లోకం ఎప్పుడైతే ఈ మాట అన్నాడో చాలా వ్యసనపడిపోయాడు అతను. నిజంగా దేవుడు చెప్పినట్టుగా తన ధనాన్నంతటినీ బీదలకు ఇచ్చేసి దేవునితో వెళ్తే పరలోకంలో తన ఫలమధికమవును, తనకు మంచి సింహాసనం వచ్చును, మంచి ఉద్యోగం మంచి ఉద్యోగం వచ్చును పరలోకంలో. కానీ ఎప్పుడైతే ఆస్తి అమ్ముకోమన్నాడో చాలా బాధపడిపోయాడు. అక్కడి నుంచి బాధపడిపోయి వెళ్ళిపోయాడు. మనిషి పోవటానికి అన్నీ అన్నీ ఉన్నా పరిపూర్ణంగా లేకపోతే మనము పరలోక రాజ్యంలో ప్రవేశించలేమంట. ఒక చిన్న లోపం, నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? నువ్వు ఆస్తిని ప్రేమిస్తున్నావా? నీ డబ్బును ప్రేమిస్తున్నావా? నీ పనిని ప్రేమిస్తున్నావా? నువ్వు ఏదైనా ప్రేమిస్తున్నావా? దేవుని కంటే ఏది ముఖ్యం అనుకుంటావో అది నీకు విగ్రహం. అప్పుడే అంటాను నువ్వు పడిపోతావు దేవుని కంటే. ఎందుకే అన్నాడు, విడిచి నాతో రా. రాలేకపోయాడు, చాలా మదనపడిపోయాడట. చూడండి, అదే తర్వాత వచ్చే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము మొదటి మొదటి పదవచనం చూడండి అమ్మా. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము మొదటి పదవచనం చూడండి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
ఆ ఆ ఆ
ఇదిగో సుంకపు గుత్తాదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఆ ఆ ఆ ఆ జక్కయ్య స్టోరీ మనందరికీ తెలిసిందే కదా. పొట్టివాడైన జక్కయ్య యేసు ప్రభువుని చూడగోరాడంట. చూడగోరి దేవుడు కనపట్లేదని చెప్పేసి మేడి చెట్టు ఎక్కి, మనకు తెలిసిన స్టోరీ చిన్నప్పటి నుంచి, మేడి చెట్టు ఎక్కి దేవుడు చూస్తున్నాడంట. దేవుడు తిన్నగా వెళ్ళి జక్కయ్య దగ్గరికి వెళ్ళి, నేను ఇంటికి రావాలన్నా రా కిందకి రా అంటాడంట. చుట్టుపక్కల అందరూ వీడు పాపాత్ముడైన ఇంటికి దేవుడు ఎందుకు వెళ్తున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఈయనకేమొచ్చింది, ఆడు పాపాత్ముడు మోసగాడు, ఆడు అన్నీ చేశాడు, ఆడి దగ్గర దేవుడు ఎందుకు వెళ్తాను అంట. చూడండి తర్వాత చదవడమా.
అప్పుడు యేసు ఆ త్రోవన రానైయుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని మనుషుని యొద్ద
ఈయన పాపేనా మనిషి యొక్క బస చేయటకు వెళ్ళినని
చాలా సనుగుకొనిరి.
చాలా సనుక్కున్నారంట. తర్వాత
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
ఎవరన్నా చెప్పారండి? జక్కయ్యకి ఏమి తెలుసా? పరలోక రాజ్యం గురించి ఏం తెలుసా? ఏమీ తెలియదు. ఆ చుట్టుపక్కల మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటే, ఇతను అన్యాయస్తుడి ఇంటికి యేసు ప్రభు వారు ఎందుకు వెళ్తున్నారు, అన్యాయస్తుడి దగ్గరికి ఎందుకు వెళ్తారని చెప్పి సనుక్కున్నారు. ఈ మాటలన్నీ జక్కయ్య చెవులో వినపడుతున్నాయంట. అప్పుడు ఎప్పుడైతే యేసు ప్రభు వారు అంటారు, దా నేను ఇంట్లో బస చేయడానికి వచ్చాను, నువ్వు రా కనుక అనగానే దిగంగానే ముందు కన్ఫెస్ చేస్తున్నాడు. ఏమని కన్ఫెస్ చేస్తున్నాడని చూడండి.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నాను,
నేనెవరి యొద్దనైనను అన్యాయంగా దేన్నైనా తీసుకుని అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
నేను ఎవరి యొద్ద నేను అన్యాయంగా దేనిని తీసుకునే యెడల దానికి నాలుగు అంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
అందుకు యేసు, ఇద్దరు ఇతడును అబ్రహాము కుమారుడే. ఇక్కడ ఎప్పుడైతే తన యొక్క ధనాన్ని వదులుకోవాలని ఆశపడ్డాడో, ఎప్పుడైతే తన అన్యాయం చేసిన వారికి రెట్టింపు చెల్లించాలనుకున్నాడో, మొత్తం పోయినట్టే కదా. ఉన్న సగం ఆస్తి బెదలకు ఇచ్చేశాడు. నిన్న సగం మిగతా సగం ఆస్తిలో ఎవరి దగ్గరైతే అన్యాయంగా వెయ్యి తీసుకున్నాడో నాలుగు వేలు. అంటే ఏమైంది? మొత్తం తన ఉన్న ధనాన్ని అంతా వదులుకోవడానికి దేవుడి కోసం ఇష్టపడ్డాడు. వెంటనే దేవుడు ఏమన్నాడు? ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఎందుకంటే ఈ లోక మాలిన్యము దేనితో కట్టబడి ఉన్నదంట? ధనముతో కట్టబడి ఉన్నదంట. మనము దేనికి పాపం చేస్తామంటే ధనం కోసమే పాపం చేస్తాము. ధనము సంపాదించుకోవడం కోసమే పాపం. ఎందుకంటే ధనము మన జీవనోపాయం అయిపోయింది. ఇక్కడ ధనము అవసరం అయిపోయింది. సో ఆ ధనం కోసం అంట ప్రతి మనిషి కూడా పాపం చేస్తూ ఉంటాడంట. చూడండి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం.
మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్టుండెను.
పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరకు ప్రయాణమై తన దాసుని పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించుడు అప్పగించినట్లును అతడు ఒకని
అత- అతడు ఒకని ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు, ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరము పోయెను.
ఐదు తలాంతులను, ఒకరికి రెండు, ఒకటి ఒకటి ఆమె. ఇక్కడ పద్నాలుగో వచనాన్ని పరలోక రాజ్యము అని ఉంది. ఇక్కడ ఏమని రాసింది? పరలోక రాజ్యం అంటే ఏంటంటే ఈ భూమిని విడిచి మనము ప్రయాణం దేశాంతరం ఎక్కడికి వెళ్తాం?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ కొన్ని తలాంతులు, కొంత స్వస్థత వరం అనే తలాంతు, కొంత దర్శన వరం అనే తలాంతు, కొంత ప్రవచన వరం అనే తలాంతు, కొంత భాషలు మాట్లాడే తలాంతు, కొంత వాక్యం చెప్పే తలాంతు, కొంతమంది పాటలు పాడే తలాంతు, కొంతమందికి దేవుని పరిచయం చేసే తలాంతు, కొంతమందికి దేవుని స్తుతించే తలాంతు. దేవుడు కొన్ని తలాంతులు మనకిచ్చి వెళ్ళిపోయిన ఆయన వెళ్ళిపోయినప్పుడు నువ్వు తిరిగి వెళ్ళే సమయానికి నువ్వు ఏ విధంగా ఉన్నావు, నువ్వు దాన్ని ఏ విధంగా నువ్వు నెరవేరుస్తావు చూడండి. పదిహేనవ వచనం చూడండి.
ఐదు తలాంతులు తీసుకుని వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను.
ఒక ఐదు తలాంతులు అతనికి ఇస్తే ఐదు తలాంతుల్ని తీసుకెళ్ళి వ్యాపారం చేయమంటే ఏంటంటే తన ఆ ఐదు తలాంతులతోటి పది మందితో కలిసి చేసినప్పుడు ఇంకొక ఐదుగురు సంపాదించుకోగలిగాడు. వాళ్ళకి ఇంకొక ఐదు తలాంతులు. ఇప్పుడు ఒక వాక్యం చెప్పిన అతన్ని మనం తరబీది ఇచ్చామనుకోండి ఒక ఐదుగురికి, ఈ ఐదుగురు మనం తరబీది ఇచ్చిన ఐదుగురు కూడా వాళ్ళు కూడా వాక్యం చెప్పగలిగిన స్థితిలోకి వచ్చారనుకోండి, ఇతను ఒక ఐదుగురు సంపాదించుకున్నట్టే కదా. ఒక ఒకవేళ దర్శన వరం ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఒక ఐదుగురు తరబీదు చేసాం, ఒకళ్ళు తరబీదు చేసాం అనుకోండి, వాళ్ళు మన దగ్గర తరబీదు పొందిన తర్వాత వాళ్ళు కూడా దర్శన వరం వచ్చింది అనుకోండి, దేవుని కోసం ఇంకొకళ్ళు జతపరచబడిన వారే కదా. అలాగా చూడండి, అక్కడ ఏమన్నాడు? ఐదు తలాంతులను
ఐదు తలాంతులు తీసుకుని వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను.
ఇప్పుడు ఇక్కడ మూల భాషలో ఎలా రాసిందంటే, దేవుని పరలోక భాషలో చూసుకున్నట్లయితే తలాంతు అనగా ఒక వరం.
అలాగుననే
అది వాక్యం చెప్పే తలాంతు కావచ్చు, ప్రార్థించే తలాంతు కావచ్చు, స్వస్థత వరం అయ్యే తలాంతు కావచ్చు, దర్శన వరం తలాంతు ఏదైనా కావచ్చు. ఈ లోక భాషలో మనం మాట్లాడుకుంటే ఒక తలాంతుకి మూడు వేల ఆరు వందల రూపాయలు అప్పట్లో దినారాల లెక్కలో ఉండేది కాబట్టి. ఒకటి అంటే అలాగే ఐదు అంటే ఒక పద్దెనిమిది వేల రూపాయలు, ఒక పద్దెనిమిది వేల దినాలు. దాన్ని డబల్ అప్ చేశాడు, ముప్పై ఆరు వేలు చేశాడు. అలాగా నీకు దేవుడు ఒక ఐదు తలాంతులు నీకు ఇస్తే ఐదు తలాంతులు డబల్ చేసావనుకో, దేవుడు నీ నుండి ఎంత మెచ్చుకుంటాడు. తర్వాత నెక్స్ట్ చూడండి.
అలాగుననే రెండు తీసుకుని వాడు మరి రెండు సంపాదించెను.
ఆ, ఆ,
అయితే ఒక తలాంతు తీసుకుని వాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమాని సొమ్ము దాచిపెట్టెను.
ఆ, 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 ఆపండి. ఇప్పుడు ఐదు చేసిన వాడు ఐదు డబల్ చేశాడు, రెండు తీసుకున్నాడు రెండు డబల్ చేశాడు. ఒకటి తీసుకున్నవాడు అనుకున్నాడంట, ఏమనుకున్నాడు, అమ్మో నా దేవుడి సొమ్మిది, నా దేవుడు ఇచ్చింది, నేను జాగ్రత్తగా కాపాడుకోవాలి అని పాతి పెట్టేసి చివరికి వెళ్ళినప్పుడు దాన్ని మళ్ళీ ఆయన ఇచ్చినాడు, ఆయనకు అప్పచెప్పేద్దాం, దీన్ని నేను అసలు దీన్ని ముట్టుకోకూడదు, దీన్ని పాడు చేయకూడదు, దీన్ని ఏం చేయకూడదు, ఆయన కోసం ఆయన ఇచ్చింది ఇచ్చినట్టుగా నేను దాచిపెట్టుకోవాలి అనుకున్నాడు. అందుకే అంటాడు దేవుడు ఏమంటాడంటే సోమరిపోతుల్ని దేవుడు లక్ష్య పెట్టడంట. నువ్వు శ్రమ పడకపోతే నువ్వు దేన్ని, చాలామంది అంటారు, అయ్యా మేము దేవుడు నమ్ముకున్నామండి, మేము దేవుడు నమ్ముకున్నామండి, సేవ చేస్తాము. కష్టపడాలి. కష్టపడని వాడు దేవుడికి అసహ్యుడు అంట. కష్టపడాలి. చీమల యొద్దకెళ్ళి బుద్ధి తెచ్చి, సోమరి చీమల యొద్దకెళ్ళి బుద్ధి తెచ్చుకోమంటాడు. సోమరి వాని చేతిని దాటరాగా అతను మండ్ర పొదలను కచ్చపొదలు పోలికడు. ఎందుకు చెప్తాడంటే నువ్వు కష్టపడగాలి. ఈ లోకంలో నువ్వు కష్టపడకపోతే పరలోకంలో నువ్వేం కష్టపడతావు? ఈ లోకంలో నువ్వు శ్రమించకపోతే పరలోకంలో నువ్వు సోమరిగా ఉంటున్నావా, లేకపోతే కష్టపడేవాడిగా ఉంటున్నావా? దేవుడు నీకు తలాంతు ఇచ్చినప్పుడు నువ్వు తలాంతు నువ్వు దాన్ని వెదజల్లాలి, దాని నుంచి ఫలాలు ఆశించాలి. దేవుడికి నువ్వు ఆ ఫలాలు తిరిగి ఇవ్వగలుగుతున్నావా లేదా? అంతేగాని దేవుడు నాకు వరం ఇచ్చాడని చెప్పేసి వరం తీసుకెళ్ళి బీరులో పెట్టేసావు అనుకో, మళ్ళీ వెళ్ళినప్పుడు ఏమై నువ్వు ఇచ్చింది వల్ల నువ్వేం పని చేసావంటే ఏమీ లేదు బాబు, నువ్వు ఇచ్చింది పట్టుకొచ్చా, నేను పాడు చేయలేదంటే పాడు చేయనంత మాత్రం నువ్వు గొప్పవాడు కాదు. నువ్వు ఇచ్చిన దాన్ని నువ్వు సద్వినియోగపరిచి దాన్ని రెట్టింపు చేసినప్పుడు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. చూడు తర్వాత వచ్చును.
బహుకాలమైన తర్వాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఐదు తలాంతులు తీసుకుని వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే, అవియుగాక మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను.
ఇప్పుడు కొంచెం ఇచ్చిన కొంచెంలో నువ్వు నమ్మకముగా ఉండి దాన్ని నువ్వు రెట్టింపు చేసి దేవునికి నువ్వు ఎప్పుడైతే ప్రతిష్ఠించావో, దేవుడు నీకు ఇచ్చిన కొంత సంపదను నువ్వు దేవుని కోసం ఖర్చు పెట్టి దేవుని సువార్త కోసం నువ్వు ఎంతగా నువ్వు ప్రయాసపడుతున్నావో దేవుడు అది చూసినప్పుడంట కొంచెంలో ఇంత నమ్మకంగా ఉన్నావు అంటే పరలోకంలో నీ ఫలము అధికము.
అలా
ఇక్కడ నీకు లక్ష రూపాయలే ఉండొచ్చు, ఇక్కడ నీకు పూరి గుడిసె ఉండొచ్చు, కానీ పరలోకంలో నీకు పెద్ద ప్యాలెస్ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ నీకు చిన్న సంపదే కావచ్చు, చిన్న ఉద్యోగమే కావచ్చు, పరలోకంలో నీకు పెద్ద ఉద్యోగం. అక్కడ ఎప్పుడు పరలోకంలో అంటే స్తుతులు గానాలు మాత్రమే కాదు, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ప్రతిదా ఇక్కడ మెజిస్ట్రేట్లు ఉన్నారు, అక్కడ జడ్జెస్ ఉంటారు. ఇక్కడ ఎవరైతే కాపలా అక్కడ కాపలాదారులు ఉంటారు. ఇక్కడ ఏ పని అక్కడ కూడా పనులు ఉంటాయి. కానీ ఇక్కడున్న దానికంటే నువ్వు ఇక్కడ చేసిన దానికి అక్కడ పరలోకంలో మంచి పొజిషన్లో నువ్వు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడన్నారు. చూడండి తర్వాత మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడండి.
అలాగే
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
ఇలాగున ఇలాగున క్రీస్తు సేవకులు
ఇలాగున క్రీస్తు
ఇలాగున క్రీస్తు సేవకులమనియు
మరియు దేవుని మర్మముల విషయములో
దేవుని మర్మముల విషయంలో
దేవుని మర్మముల విషయంలో
గృహ నిర్వాహకులు మరియు
గృహ నిర్వాహకులు మరియు
గృహ నిర్వాహకులు మరియు
ప్రతి మనుషుడు
ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెను.
ప్రతి మనుష్యుడు మమ్మల్ని భావింపవలెను. ఎవరి విషయంలో అంట?
మరియు
దేవుని గృహ పని నిమిత్తం. చూసారా, ఇలా క్రీస్తు సేవ సేవకులు మరియు దేవుని మర్మముల
దేవుని మర్మముల
విషయంలో గృహ నిర్వాహకులు మరియు
విషయంలో. దేవుని మర్మము, దేవుడు నీకు అప్పగించిన పనిని నువ్వు ఎలాగా నిర్వహిస్తున్నావు? దేవుడు నీకు ఇచ్చిన ఈ తలాంతుని నువ్వు ఏ విధంగా నువ్వు సద్వినియోగం చేసుకుంటున్నావు? దేవుడు నీకు ఇచ్చిన ఈ పనిని నువ్వు నమ్మకంగా నువ్వు నిర్వర్తిస్తున్నావా లేదా? ఇది దేవుడు నిన్ను అడుగుతున్నాడు అన్నమాట. చూడండి, మరియు
మరియు గృహ నిర్వాహకులలో
మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును
గృహ నిర్వాహకులు ప్రతి వాడును
ప్రతివాడు నమ్మకమైన వాడై
నమ్మకమైన వాడై
నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము.
అవశ్యము.
దేవుడు నీకు ఇచ్చిన చిన్న కొద్దిపాటు నువ్వు నమ్మకంగా ఉండాలి. అదే నువ్వు లెక్క అప్పగించే దినాన్ని, తీర్పు దినాన్ని నువ్వు నేను దేవుని దృష్టిలో నమ్మకంగా ఉన్నామా లేదా అనేది మన వ్యక్తిత్వాన్ని బట్టి మనం చేసే క్రియలను దేవుడు ఉంచుతాడంట. అందుకని అంటాడు, దేవుడిచ్చే కొద్దిపాటిలో నువ్వు నమ్మకంగా ఉన్నావా లేదా, దేవుడిచ్చే అప్పచెప్పిన చిన్న పనిలో నువ్వు నమ్మకంగా ఉన్నావా లేదా అనేది మనము గుర్తించుకోవాలి. చూడండి, మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం చూడండి. దేవుని నానా విధములైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. చదివినా ఓపెన్ చేశారా? పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం చూడండి.
దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి
దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది
ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకరికొకడు ఉపచారం చేయుడి.
ఒకరికొకడు ఉపచారం. కృపావరము, దేవుడు మనకిచ్చిన కృపావరము మనం ఏ విధంగా నిర్వహిస్తున్నాము, దేవుని రాజ్యములో ఎలాగ విస్తరింపచేస్తున్నాం, దేవుని పరిచర్యను నీకు ఇచ్చిన తలాంతును బట్టి దేవుని పరిచర్యను నువ్వు ఎంతవరకు సహకరిస్తున్నావు, నువ్వు కూడా అదే పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి నీ మనస్సును నువ్వు సిద్ధపరచుకుంటున్నావు. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు సద్వినియోగం చేస్తున్నావా? దేవుడు నీకు అనుగ్రహించిన దానిని దేవుని కోసం నువ్వు వెచ్చిస్తున్నావా, లేదా నీ కోసం నువ్వు వెచ్చిస్తున్నావా? చూడండి, ప్రకటన గ్రంథంలో ఉంటుంది ఒక మాట. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. చివరిగా ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి ఉండుట చూచి
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచి తిని, అప్పుడు గ్రంథములు విప్పబడెను,
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథం
మరియు జీవ గ్రంథమును
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను.
వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రా- రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
ఆ గ్రంథముల యందు వ్రాయబడిన వాటన్నిటిని బట్టి తమ క్రియల చొప్పున మృతుల తీర్పు పొందిరి. ఇక్కడ రెండు గ్రంథాలు ఉన్నాయి. నువ్వు చేసిన చిట్టా, నీ యొక్క ప్రవర్తన, నువ్వు చేసిన క్రియలకు ఒక గ్రంథం ఉంటుంది, నువ్వు నువ్వు నడుచుకున్న నడవడికలకు నీకు గ్రంథం ఉంటుంది. కొంతమంది వేషధారులు ఉంటారు, కానీ వాళ్ళు చాలా సేవ చేస్తారు. కొంతమంది నిజంగా నీతిమంతులుగా ఉంటారు, పరిచయం చేయరు. ఇటు ఒక గ్రంథం ఉంటుంది, ఇటు ఒక గ్రంథం ఉంటుంది. నువ్వు చేసిన నీకు ఇచ్చిన తలాంతు నువ్వు ఏ విధంగా ఉపయోగించుకున్నది ఒక గ్రంథం, నీకు ఒక లెక్క రాస్తాడు దేవుడు. నీ యొక్క జీవితం యొక్క లెక్కలో నువ్వు ఏ విధంగా దేవునికి పరిశుద్ధంగా ఉన్నదానికి నీ జీవ గ్రంథంలో నీ గురించి ఏమి రాయబడిందో రెండు గ్రంథాలు ఓపెన్ చేసినప్పుడు తీర్పు తీస్తాడు. దేవుడు నీకు ఇచ్చిన చిన్న తలాంతులో, దేవుడు నీకు ఇచ్చిన కొద్దిపాటి తలాంతులో నువ్వు ఎంతవరకు నమ్మకంగా ఉన్నావు? దేవుడు నీకు అనుగ్రహించిన ఈ చిన్న తలాంతుని నువ్వు ఏ విధంగా దేవునికి సద్వినియోగపరుస్తున్నావు? దేవుడు ఏ విధంగా మహిమపరుస్తున్నావు? ఈ లోక సంబంధమైన ద్రవ్యము, ఈ లోక సంబంధమైన ధనము శాశ్వతమైనది కాదు. నువ్వు ఖర్చు పెట్టే కొద్దీ దేవుడికి ఇస్తానే ఉంటాడు. కానీ నువ్వు ఖర్చు పెట్టిన ప్రతి ఖర్చు పరలోకంలో నీ ఫలము అధికమగును అని అంటాడు. నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావో దానికి రెట్టింపు ఫలాన్ని నువ్వు పరలోకంలో పొందుకుంటావు. ఈ లోకము కొంతకాలమే. ఈ యాభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల జీవితం కోసమే నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావే. నిత్య జీవము నువ్వు జీవించడానికి ఎంతగా ప్రయాసపడాలి? ఈ లోకంలో ఉన్నంత దానికోసం నేను, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లల కోసం సంపాదిస్తున్నానా? నేను నా కుటుంబం పరలోకంలో స్థిరపడటానికి నువ్వు ప్రయాసపడుతున్నావు. నీకున్న సమయాన్ని, నీకున్న తలాంతుని నువ్వు వృధా చేస్తున్నావు. ఒకసారి మన ఆత్మీయ స్థితిని మనం పరీక్షించుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు ఏ విధంగా సద్వినియోగపరుస్తున్నావు? దేవుడు నీకు ఇచ్చిన తలాంతులో ఈ కొద్దిపాటు నువ్వు ఎంతవరకు నమ్మకంగా ఉన్నావు? దేవుడు నీకు ఇచ్చిన ఈ తలాంతుని ఏ విధంగా దేవుని సువార్తలో నువ్వు దాన్ని సహకరిస్తున్నావు అనే దాన్ని ప్రతి ఒక్కరము మన ఆత్మీయ జీవితాన్ని మనము పరీక్షించుకోగలం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, నీ యొక్క ఉపమానము తండ్రి, అది ఏ విధంగా ఈ లోక సంబంధులు తన యొక్క పరిచయాలు పెంచుకోవడానికి ఉపయోగించారో, అదేవిధంగా ఈ లోక సంబంధమైన ద్రవ్యాన్ని మేము ఖర్చు చేసి ఎంతోమంది పరిచయం చేసుకుని నీ రాజ్యానికి వారిని పరిచయం చేయగలిగే జ్ఞానాత్మను మాకు దయచేయండి. లోక సంబంధులే ఎంతో సమస్యల నుంచి వారు తప్పించుకోవడానికి ఎన్నో ప్రయాసపడుతుంటే మేము నీ రాజ్యముని తప్పిపోకుండా నీ రాజ్యంలో ప్రవేశించడానికి నువ్వు మాకు అప్పచెప్పిన పనిలో మేము నమ్మకంగా కలిగి నమ్మకంగా ఉండి తండ్రి నీ రాజ్యంలో ప్రవేశించే భాగ్యాన్ని మాకు దయచేయమని కోరుతున్నాం దేవా. దేవ ప్రతి బిడ్డల వాక్యాన్ని బిడ్డల హృదయాల దీర్ఘంగా ఫలగించండి, ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. దేవా, నీ దీనదైవ నిమిత్తం మనం పెట్టుకోండి. మీరే మహిమా ఘనత ప్రభావం పొందమని మిక్కిలి నమ్మిక బ్రతిమాలి యేసు ప్రభు పేరు ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.